జగన్ మాట విని సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతున్న పేటీఎం బ్యాచ్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ హెచ్చరించారు. పిల్లలతో జగన్ చేయిస్తున్న వికృత క్రీడ పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నకిలీ మద్యం ద్వారా ముప్పై వేల మంది పైగా నకిలీ మద్యం అమ్మి తాళిబొట్టులు తెంచిన ఈ జగన్మోహన్ రెడ్డి, ఇసుక మాఫియాని పెంచి పోషించిన ఈ జగన్మోహన్ రెడ్డి, అవన్నీ కప్పిపుచ్చుకుంటం కోసం ఒక పేటీఎం బ్యాచ్ ని ఎదురు పెట్టి వాళ్ళ చేత అసభ్యకరమైన పోస్టుల్ని పెట్టించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి అడగదలుచుకున్నాను. ఎంత దారుణమైన అంటే వ్యక్తిగత హననం, వాళ్ళ తల్లిని వదిలిపెట్టలా, చెల్లిని వదిలిపెట్టలా, మేడం భువనేశ్వరి గారిని వదిలిపెట్టలా, ఎవరిని కూడా వదిలిపెట్టలా, చివరికి బడుగు బలహీన వర్గాల లాంటి మా లాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ చేత అసభ్యకరమైన పోస్టులు పెట్టించి పెట్టించటం అసలు జగన్మోహన్ రెడ్డికే చెల్లుబాటు అయింది. గంజాయిలో ఇన్వాల్వ్ అయిన కొండారెడ్డి లాంటి యువత ప్రెసిడెంట్లుగా చేసి వాళ్ళ చేత క్లాసులు ఇప్పిస్తున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతా ఉంది. ఏదైతే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతో తీసి మొన్న ఎలక్షన్ లో పక్కన పడేశారో అదే విధంగా మీ పేటీఎం బ్యాచ్ ను కూడా ఈ ప్రభుత్వం ఊరుకోదు. కూకటి వేళ్లతో సహా తీసి పెకిలించి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్లు ఇవ్వటమే కాకుండా వాళ్ళు మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి తరఫున ఏ సోషల్ మీడియా అయితే పనిచేస్తుందో వాళ్ళ పేరెంట్స్ ఆలోచించాలి. ఉచ్చం నీచం లేకుండా మీ పిల్లలు ఈ జగన్మోహన్ రెడ్డి బారిన పడి నాశనం అయిపోతున్నారు అని చెప్పి వాళ్ళకి క్లాసులు పీకి వాళ్ళని ఖచ్చితంగా సరైన దారిలో పెట్టాల్సిన అవసరం కూడా వాళ్ళ తల్లిదండ్రికి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.